హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అగస్త్యుడు దీనమనస్కుడై ఉన్నటువంటి వ్యాసుణ్ణి చూసి, వ్యాస భగవాన్, నువ్వు అసలు కాశీ నుంచి ఎవరు వదిలిపెట్టి రారు కదా, నువ్వు కాశీ నుంచి ఎందుకు వచ్చేశావు? నీకు లోలా లోలాదిత్యుడికి ఏమన్నా తగాదా వచ్చి ఆయనేం పొమ్మనలేదు కదా? ఆకలితో ఉన్నటువంటి నీకు మధ్యాహ్నం పూట అన్నం పెట్టకుండా అన్నపూర్ణమ్మ ఏమన్నా ఏడిపించిందా? డుండి గణపతి ఏమన్నా నిన్ను తిట్టి కాశీ నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోమని లేదు కదా? క్షేత్రపాలకుడైన కాలభైరవుడు కాశీ నుంచి నిన్ను బయటికి వెళ్ళిపోమని లేదు కదా? ఏదో నీలో ఏదన్నా తప్పు పట్టుకుని కాశీ నుంచి గెంటేయలేదు కదా? ఈ నాలుగు కారణాలు లేందే అసలు నువ్వు ఎందుకు వచ్చావు? విశ్వేశ్వరుణ్ణి, ఇందుధరుణ్ణి నిరంతరం కాశీలో దర్శనం చేసుకోవాలి. అటువంటి ఆయన్ని విడిచిపెట్టి ఎందుకు వచ్చావు? ఐదు క్రోసులు అంటే పది మైళ్ళ స్థలం, పవిత్రమైనటువంటి స్థలం కాశీ స్థలం. ఆ పంచక్రోశిని ఎలా విడిచిపెట్టావు? గంగా తీరాన్ని ఎలా విడిచిపెట్టావు? నిరంతరము మో నిరంతర మోక్షం కాశీ అనేటటువంటి అంగట్లో భక్తి అనేటటువంటి సొమ్ము చెల్లించి మోక్షం అనేటటువంటి వస్తువుని, సామగ్రిని కొనుక్కోవచ్చు. అందుకే కాశీని మోక్షమిచ్చే అంగడి అంటారు. ఆ దివ్యస్థలాన్ని నువ్వెందుకు విడిచిపెట్టి వచ్చేసావయ్యా?
మా భార్యాభర్తల సంగతంటావా, మేము దురదృష్టవంతులమి. వింధ్యపర్వతం యొక్క గర్వం అణచడం కోసం కాశీని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చేసాం. దేవతలు మమ్మల్ని శాసించారు, తప్పలేదు. ఇంకా మేం గనక మళ్ళీ కాశీకి వెళితే వింధ్యపర్వతం యథాతథంగా పెరిగిపోతాడు. ఎందుకంటే మేము వెళ్ళేటప్పుడు నేను తిరిగి వచ్చేదాకా నువ్వు అలా పడి ఉండు అని చెప్పాను వింధ్యుడికి. ఇప్పుడు నేను వెళితే నేను వాడిని లేనాయనా అని మీదకి లేపాలి, వాడు మళ్ళీ మీదకి లేస్తాడు, మళ్ళీ కథ మొదలైపోతుంది. అందుకని మేము వెళ్ళకూడదు, మేము ఇక్కడే ఉండిపోతున్నాం. కానీ నీకు ఇటువంటి కర్మ లేదుగా, నువ్వెందుకు వచ్చావు? మేము కాశీలో ఉన్నప్పుడు ఆశ్రమం కట్టుకున్నాం మహర్షి, ఆ ఆశ్రమాన్ని ఎవరూ కబ్జా చేయలేదు కదా. ఆ మేము కట్టినటువంటి ఆశ్రమం ఇంకా ఉందా? ఆ ఆశ్రమం బాగానే ఉందా? ఆ ఆశ్రమంలో ఒక మల్లె తోట కూడా నాటింది మా ఆవిడ లోపాముద్ర. ఆ మల్లె తోటలో పువ్వులు ప్రతిరోజు సమృద్ధిగా పూసేవి. నేను మా ఆవిడ ఆ పువ్వులు కోసి పూల సజ్జాలో నింపి అవి పట్టుకెళ్ళి విఘ్నేశ్వరుడికి, కుమారస్వామికి, విశ్వేశ్వరుడికి, అన్నపూర్ణ భవానికి పూజ చేసేవాళ్ళం. ఇప్పుడు ఆ మల్లె తోట ఉందా? మల్లె చెట్లు ఉన్నాయా? ఆ చెట్ల నిండా మల్లె పువ్వులు పూస్తున్నాయా అని అడిగాడు. ఆయనకి, అగస్త్యుడికి పాపం ఎంత గుర్తో ఆ కాశీని విడిచిపెట్టి వచ్చేశాడు. కానీ ఎంత సుబ్రహ్మణ్య స్వామి కాశీ గురించి ఎన్ని కథలు చెప్పి తాపాన్ని తగ్గించినా కాశీని మాత్రం మర్చిపోలేకపోతున్నాడండి. ఎంత గుర్తో అనేదానికన్నా అసలు అగస్త్యుడికి కాశీ అంటే ఎంత పిచ్చో. కాశీని మరవలేక ఇలా మానసిక దర్శనం చేసేస్తూ ఉంటాడు నిరంతరం కూడా. అగస్త్య భగ మహర్షి ఇంకా అడుగుతున్నాడు, వ్యాస మహర్షి, ఆ తోటలో పూస్తున్నటువంటి ఆ మల్లెపూలు అమ్మకి అయ్యకి, వాళ్ళిద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ చిన్నబ్బాయి వాళ్ళ పెద్ద అబ్బాయి, ఆ పిల్లలిద్దరికీ కూడా పూజకి సరిపోతున్నాయా మల్లెపూలు? అంటే దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? మల్లె పువ్వులతో పరమేశ్వరుణ్ణి ఆయన కుటుంబాన్ని పూజిస్తే సులభంగా మోక్షం పొందుతాం. అందుకే గణపతి నవరాత్రుల్లో గణపతి పూజ చేసేటప్పుడు ఏకవింశతి అంటే ఏక అంటే ఒకటి, వింశతి అంటే ఇరవై, అంటే ఇరవై మీద ఒకటి, ఇరవై ఒక్క పత్రులతో పూజ చేస్తాం కదా. అందులో తులసీపత్రం పూజయామి అనేటటువంటిది ఎవరు బహుశా మానవులు చెప్పించారని పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ పురాణ నియమం ప్రకారం తులసి ఎప్పుడూ వినాయకుడికి ఇవ్వకూడదుట.
తులసీం నసమర్పయేత్ అని కఠోర శాస్త్రం ఉన్నదిట వినాయకుడి విషయంలో. నిజానికి తులసి ఆకు బదులుగా అక్కడ మల్లె ఆకుని వెయ్యాలిట. కుటజపత్రం లేదా కపిత్థపత్రం సమర్పయామి అని ప్రాచీన కాలంలో ఉండేది. కుటజము అంటే మల్లె, కపిత్థము అంటే వెలగ. ఇంకా కుటజం అంటే కొండమల్లె అని కూడా అర్థం వస్తుంది. దాని ఆకులు కొంచెం పెద్దవిగా ఉంటాయి. ఆ బొండు మల్లె ఆకులతో పూజిస్తే తొందరగా సంతోషిస్తారట గణపతి. గణపతికి మల్లెపూలు, మల్లె ఆకులు చాలా ఇష్టం. కుమారస్వామికి కూడా మల్లె పువ్వులంటే ఇష్టం. శివపార్వతులకు కూడా మల్లె పువ్వులంటే ఇష్టం. మొత్తానికి శివపరివారానికి మల్లె పువ్వులంటే చాలా ఇష్టం. శివుడికి రెండు పువ్వులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని పనికి రావుట శివుడికి. అవి చెంపకం, కేతకం. చెంపకం అంటే సంపంగి పువ్వు, కేతకం అంటే మొగలి పువ్వు. ఈ రెండింటినీ కూడా ఎప్పుడూ శివుడికి సమర్పించవద్దు అంటారు. ఈ రెండింటినీ విడిచిపెట్టి ఇక ఏ పువ్వు అయినా సరే శివుడికి సమర్పించవచ్చు అంటారు. అందుకని శివాలయ దర్శనానికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి, సంపంగి పువ్వు, మొగలి పువ్వు ఈ రెండు మాత్రం శివాలయానికి పట్టుకెళ్ళి శివుడికి అర్చించవద్దు అని పెద్దలైనటువంటి వాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకని శివుడికి సంపంగి పువ్వు పనికిరాదు. కానీ అమ్మవారికి సంపంగి అంటే చాలా ఇష్టం. అందుకనే అర్ధనారీశ్వరుడికి ఎడమ వైపున సంపంగి పువ్వు పెడతారట ఎక్కడైనా అర్ధనారీశ్వర విగ్రహం ఉంటే. కుడివైపు మాత్రం మల్లె పువ్వులు పెడతారు. ఇప్పుడు అగస్త్యుడు అడుగుతున్నాడు, మా తోటలో నా భార్య లోపాముద్ర ఎంతో ఇష్టంగా పెంచినటువంటి ఆ మల్లెపూల తోటలో మల్లెపూలు శివపరివారానికి సరిపోతున్నాయా? కాశీని తలుచుకున్నప్పుడల్లా బెంగ వేస్తోంది. కాశీలో సుఖంగా ఉండలేక ఇక్కడికి వచ్చాం మేము. మా దురదృష్టం ఇక్కడికి వచ్చేసాం. కానీ మా దృష్టి అంతా నిరంతరం కాశీ మీదే అని పాపం అగస్త్యుడికి కళ్ళ నిండా నీళ్లు నిండిపోయాయి కాశీని తలుచుకుని. కాశీలో ఉన్నటువంటి గంగానది, ప్రయాగలో ఉన్నటువంటి త్రివేణి సంగమం, కాశీలో ఉన్నటువంటి విశాలమైనటువంటి వీధులు, అప్పుడు విశాలంగా ఉండేవి వీధులు, ఇప్పుడన్నీ కూడా చాలా ఇరుకిరుకు సందులు అయిపోయాయి. అక్కడ అప్పటికే ఏడు అంతస్తుల భవనాలు ఉండేవిట. అందుకని ఆ ఏడంతస్తుల భవనాలు, అక్కడ దీపాలు, నైవేద్యాలు ఇవన్నీ ఒకెత్తు. కాశీని తలచుకుంటే గుర్తుకొచ్చేది శ్రీమద్ విశ్వపతీశ లింగం. పవిత్రపరమై పవిత్రమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి విశ్వేశ్వర లింగం, జ్యోతిర్లింగం. దాన్నే తలచుకుంటున్నాను.
వ్యాస, ఇప్పుడు నేను నీతో మాట్లాడుతూ ఉంటే ఆ విశ్వేశ్వర లింగం నా కళ్ళ ముందు సాక్షాత్కరిస్తోంది. అటువంటి ఆ స్థలాన్ని దేవతలు వచ్చి ఏదో కోరిక కోరితే దేవతల యొక్క కోరికను కాదు అని అనలేనటువంటి హీన దీన మనస్కుడనై వాళ్ళ కోరికను నెరవేర్చాలి అనేటటువంటి ఉద్దేశంతో పరమ పవిత్రమైనటువంటి మోక్షపురి ఆ కాశీ పట్టణాన్ని, పరమేశ్వరుడి యొక్క ఆనందకాననాన్ని విడిచిపెట్టి ఆ స్థలాన్ని నేను విడువలేక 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 కళ్ళమ్మట ఎన్నో నీళ్లు నిండిపోతే ఆ కాశీలో ఉన్నటువంటి డుండి గణపతికి, అలాగే విశాలాక్షి భవానికి, అన్నపూర్ణ భవానికి, అలాగే కాలభైరవుడికి, విశ్వనాథుడికి ఎన్నోసార్లు మొక్కుకుని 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 నేను వెళ్ళిపోతున్నాను, నన్ను మీరు మర్చిపోకండి, నిన్ను ఎప్పుడూ నేను కాశీని మిమ్మలను మర్చిపోను అని నేను విడవలేక విడవలేక వచ్చేసానయ్యా వ్యాస. నేనంటే ఆ రకంగా రావాల్సి వచ్చింది, మరి నువ్వెందుకు కాశీని విడిచిపెట్టి వచ్చావు అని అడిగాడు. అడిగితే దానికి వ్యాసమహర్షి సమాధానం చెప్తాడు. ఏమి సమాధానం చెప్పాడో మనం రేపటి రోజు కథలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.